ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సర్పంచ్ ఎన్నికలు జరపకపోవడంతో విలేజ్లలో సర్పంచులు లేక అభివృద్ధి కుంటుపడింది. కనీసం స్ట్రీట్ లైట్ పెట్టే దిక్కు లేదు. కారు చీకటి లోపల ఊర్లన్నీ కూడా కమ్ముకున్నాయి. అదేవిధంగా అభివృద్ధి పడకేసి చెత్తను తీసే దిక్కు లేక మొత్తం ఊర్లని కంపు కొడుతున్నాయి. ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల విలేజ్ల లోపల ఉన్న ఒక్క పెద్ద పండుగ తెలంగాణలో బతుకమ్మ పండుగ జరిపేటువంటి పరిస్థితి కూడా లేదు. అసలు ఆ పండుగ వాతావరణం లేదంటూ భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత గండ్ర వెంకటరమణారెడ్డి గారు తీవ్రంగా విమర్శించారు.
తెలంగాణ రాష్ట్రంలో అత్యంత పెద్ద పండుగ సద్దుల బతుకమ్మ పండుగ, దసరా పండుగ. గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి సర్పంచులకు ఎన్నికలు పెట్టకపోగా ఎప్పుడైతే సర్పంచుల యొక్క పదవీ కాలం పూర్తయిందో గత ఫిబ్రవరి నెల నుంచి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వలేదు. దానివల్ల ఈరోజు ఏ గ్రామంలోకి పోయినా రాత్రిపూట పోతే రేపు అమావాస్య, ఎల్లుండి అమావాస్య, రేపు అమావాస్య, అమావాస్య లాంటి చీకట్లో పోతే చిమ్మని చీకటి, ఒక్క స్ట్రీట్ లైట్ కూడా వెలగడం లేదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, నిన్నని మాటలు చెప్పినావు, నువ్వు ఏం చెప్పినావు, మేము ఎన్నికలు పెట్టాం, పెడితే నా పని పెడతారని ఆయనకు తెలుసు. ఆయన ఎప్పుడు ఎన్నికలు పెట్టినా ప్రజలు కాసుకొని నేను చూస్తూ ఉన్నారు, ఈయన పని ఎట్లా పెట్టాలి, ఈయన ఏ రకంగా బుద్ధి చెప్పాలనేటువంటి పద్ధతుల్లో ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి నీకుండే సమాచారం మేరకు ఎన్నికలు పెడితే నీకు ప్రజల్లో వ్యతిరేకమైనటువంటి తీర్పు వస్తుందని నువ్వు పెట్టకపోవచ్చు. కానీ ఎన్నికలు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఈరోజు ఇంత పెద్ద పండుగకు వచ్చేటువంటి ఆడబిడ్డలు కానీ ప్రజలు కానీ ఇప్పటికే పారిశుధ్యం లోపించింది. నీ యొక్క హయాంలో గ్రామ పంచాయతీ సిబ్బంది మీద పర్యవేక్షణ లేదు, వారికి డబ్బులు ఇచ్చి ఒక బ్లీచింగ్ పౌడర్ కొనేటువంటి స్థితిలో నీవు లేవు. కాబట్టి రేపు పెద్ద పండుగ కాబట్టి మరి ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి సీతక్కే ఆ శాఖకు మంత్రిగా ఉన్నది. అమ్మ సీతక్క గారు, మీరు కేవలం మంత్రిగా చెప్పుకొని చలామణి అవ్వడం కాదు, తక్షణమే ప్రతి గ్రామ పంచాయతీకి పెద్ద గ్రామ పంచాయతీ ఒక 5 లక్షలు, చిన్న గ్రామ పంచాయతీలకు 2 లక్షలు తక్షణమే నిధులను విడుదల చేయండి. తక్షణ మరమ్మతులు చేయించండి. కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎట్లా ఉండే గ్రామ పంచాయతీలు ఎప్పుడు కూడా సర్పంచులు పోటీపడి లైట్లు పెట్టేది, పారిశుధ్యం పనులు చేయించేది. కానీ మీ హయాంలో ఏం జరుగుతూ ఉన్నది? కనీసం మీకు పండుగల సందర్భంలో అయినా వచ్చినటువంటి మరి వాళ్ళు సక్రమంగా ఉండాలంటే చూడండి, నీ యొక్క పారిశుధ్యం లోపిస్తే మా నాయకులే వెళ్ళి స్వచ్ఛందంగా మరి వాళ్ళు ఈ యొక్క చెత్తా చెదారం తీసేటువంటి కార్యక్రమం చేయించిండ్రు. కనీసం డీజిల్ పోయించలేని స్థితిలో ఉన్న ట్రాక్టర్లకు లీటర్ డీజిల్ పోయించామంటే కూడా డబ్బులు లేవని చెప్పి గ్రామ పంచాయతీ మరి సిబ్బంది చెప్తా ఉన్నారు. గ్రామ పంచాయతీ సిబ్బందికి ఎంపీడీఓకి తాళం అప్పగించినటువంటి సిబ్బంది, మేము డీజిల్ లేదు, ఈ ట్రాక్టర్లు మాకు వద్దు, మీ దగ్గర పెట్టుకోమని. ఈ రకంగా మొత్తం కూడా గ్రామ పంచాయతీలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, మీరు మాటలు చెప్పడంలో చాలా దిట్ట. అధికారంలో లేనప్పుడంటే నువ్వు ఏదైనా మాట్లాడినా నడిచింది, కానీ నువ్వు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాల దగ్గరకు వచ్చింది. కానీ